Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆంధ్రా స్టైల్లో గోంగూర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆంధ్రాలో ఏ ఫంక్షన్స్ జరిగినా, ఏ పెళ్ళిళ్ళు జరిగినా ఈ గోంగూర పచ్చడి అనేది కంపల్సరీ వడ్డిస్తారండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ గోంగూర పచ్చడి వేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ అడిగి వేయించుకుంటారండి. టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. గోంగూర పచ్చడిని తయారు చేసుకోవటానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోండి. ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని వీటన్నింటినీ కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోండి. నువ్వులు ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. నువ్వులు ఎక్కువసేపు ఫ్రై చేస్తే చేదొస్తాయండి. కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని వీటన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పప్పులు కొంచెం చల్లారేలోపు అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 10 నుంచి 15 ఎండుమిరపకాయలను వేసుకోండి. మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక 5-6 పచ్చిమిరపకాయలను వేసుకొని ఈ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, మనం వేసుకున్న మిరపకాయలన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. మీకు పచ్చిమిరపకాయలు ఇష్టం లేదనుకుంటే మొత్తం ఎండుమిరపకాయలు వేసుకొనైనా చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక 3 కట్టల గోంగూరను వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు తీసుకునే గోంగూరను బట్టి కారాన్ని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఈ గోంగూర కొంచెం మగ్గిన తర్వాత మూత తీసి గోంగూర మొత్తాన్ని ఇలా కలుపుకున్నామంటే ఒక 2 నిమిషాల్లో ఈ గోంగూర అనేది మగ్గిపోతుంది. చూడండి, ఇలా కలుపుతుంటే మనకి గోంగూర అనేది మెత్తగా మైనంలాగా అయిపోయింది. ఇలా గోంగూరను ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ గోంగూరను చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించుకొని పెట్టుకున్న పప్పుల్ని అలాగే పచ్చిమిర్చి ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక 4-5 వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా మిక్సీ పట్టుకోండి.
తర్వాత మనం వేయించుకొని పెట్టుకున్న గోంగూరను వేసుకుందాం. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేస్తున్నాను, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువే పడుతుంది. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని పచ్చడిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మీకు వీలుంటే రోట్లో నూరుకున్న ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది, లేదంటే ఇలా మిక్సీ వేసుకోండి. పచ్చడి కోసం పోపును వేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్స్ పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేయండి. ఇందులోనే ఒక 5-6 వెల్లుల్లిపాయలను కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకుందాం. పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకోవటం వల్ల పచ్చడికి మంచి టేస్ట్, ఫ్లేవర్ వస్తుందండి. ఇంగువ మీకు వద్దనుకుంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఈ పోపులో వేసుకొని ఒకసారి ఈ పచ్చడి మొత్తం బాగా పోపు కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు పచ్చడిలోని తేమ మొత్తం పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే మనకి పచ్చడి అనేది వారం రోజులు ఉన్నా పాడైపోకుండా నిలవ ఉంటుందండి. ఈ కన్సిస్టెన్సీలోకి గోంగూర పచ్చడి ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే మనకి ఫంక్షన్స్లో పెట్టే గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఈ విధంగా గోంగూర పచ్చడి చేసి పెట్టండి. గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ పచ్చడిని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching the video.